దానికి ఏంటంటే ఇప్పుడు ఈ పేషెంట్ హాస్పిటల్ పెట్టినా మరి ఇంటిలోని పిల్లలు అలా ఉంటుంటారు. మరి అలాంటప్పుడు ఏం చేసి ఇంకేం చేస్తామంటే మరి ఉదయం డెలివరీ 9 గంటలకి డెలివరీ అయ్యేది. మరి ఇప్పుడు దానికి ఇప్పుడు ఈ డోలుతో మాట్లాడాలంటే చాలా కష్టం సార్.
అంతే.
ఈ రోడ్డు బాగాలేదు మాకు. చూడు, ఇలాంటి తుఫాన్ వచ్చి కొట్టుకుపోయేది. మాకు ఇబ్బందులు ఎందుకు, హింసలు ఎందుకు? చూడు, ఇప్పుడు డెలివరీ కేసి గడ్డి బంద తామల పైడిరాజు ఇది. ఇప్పుడు ఈ పేషెంట్ చూడు, ఇప్పుడు ఇలా డోలు కట్టి మోసుకెళ్తున్నాము. మీ పరిస్థితి ఏంటి?
అలాగా.
ఇప్పుడు మేము తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాం. వచ్చే దారి బాగాలేదు.
డోలు డోలు మోతలతో మోయడానికి అవుతుంది.
ఎలా చేయాలి? ఇప్పుడు పినకోట పంచాయతీ తీసుకెళ్ళాలి.
పంచాయతీకే మాకు ట్రీట్మెంట్ చేస్తారు.
ట్రీట్మెంట్ చేస్తారు. హాస్పిటల్ డాక్టర్ కూడా రావడానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఇప్పుడు మా ఇబ్బంది ఏంటి, మా పరిస్థితి ఏంటి?
ఇలాంటి
చేసింది ఏది లేదు. రోడ్డు అంతా కొట్టుకుపోతే మాకు ఏడు చేస్తారు?
మాట్లాడక చెప్పు.
దయవుంచి మా జీవితాలు మార్చండి.
ఎక్కడ నుంచి మా జీవితాలు మార్చండి మా.
ఇంత బాధలతోటి ఇలా రావాలంటే ఇంత కష్టం.
హలో, ఈ మాత్రం కనిస్తుంది.
అది మేక మంచి తెచ్చినాడు, గుర్రె మంచి తెచ్చినాడు మరి.
రాయమన్నాడా? సరే.
రావడానికి మీకు సిద్ధమేనా? ఇప్పుడు ఇలాంటి పేషెంట్లకు మీరు బాగు చేస్తేనే కదా మీ కోటేసి గెలిపించడానికి మేము డెవలప్ అవుతాం. మా కష్టాలు కాపాడుతున్నారు, ప్రజలందరికీ అనుకూలం ఉన్నది, రాజకీయ నాయకులు మా అంద ప్రేమగా చూస్తున్నారని మేము రేపు మీకు ఓటు వేయడానికి హక్కుదారులు ఉంటాం. మా గ్రామ ప్రజలు కూడా మీకు అభిమానిస్తాం, పిలిస్తే పలుకుతాం కదా.
ఎక్కడ, ఏ ఊరు?
వాళ్ళ ముందు ఆ సౌండ్
ఏ ఊరు? గడ్డిబంద కదా?
గడ్డిబంద గ్రామము, పినకోట పంచాయతీ, అనంతగిరి మండలము. మాకి 5 సంవత్సరాలు అయ్యి మాకు రోడ్డు నిర్మించిరి.
ఇక్కడ
రోడ్డు నిర్మించినా సరే కానీ మాకు ఈ కష్టాలు పోవడం లేదు.
డోలి డోలి మోతలు
ఇలాగా ఏ కష్టాలు వచ్చినా తప్పకుండా ఇలాగ డోలు కట్టి మోసుకొని పినకోట పంచాయతీకి తీసుకెళ్ళి ఆ ట్రీట్మెంట్లు చేయగలుగుతున్నాం.
డోలి మోతలు తప్పట్లేదు.
ఇప్పటికైనా ప్రభుత్వం మా మీద అతమానం ఉన్నదా లేదా? ఓట్లు కొలది అయితే కోట్లు కొన జనాలు వచ్చి అడుగుతారు.
బాబు
చెప్పండి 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 చెప్పండి.
ఓట్లు కొలది అయితే కోట్లు కొలది జనాలు మీ ఊరు మేలు చేస్తాం, రోడ్డు వేసేస్తాం, మీకు ఇల్లులు కట్టించేస్తాం అని మాకు మంచి మాట్లాడి మా ఓటు వేయించుకొని వెళ్ళిపోతారు.
ఇప్పుడు మొయ్యడానికే కష్టం అయిపోతుంది మరి. కావాలా?
వెళ్ళిపోయిన తర్వాత మాకు ఎవరు కూడా మా గ్రామాలు అభివృద్ధి చేయడం లేదు. తుఫాన్ వచ్చి కొట్టుకుపోయిన తర్వాత కూడా దీనికి
కాదల్లా
పట్టింపు చేయలేదు.
వాడు పట్టింపు చేయడం లేదు. ఎంత పైపులు ఇలా కొట్టుకుపోయి ఇలాగ ఉన్నాయి.
రోడ్డు అయితే అవ్వలేదు.
రోడ్డు అయితే ఉన్నది.
ఇలాంటి కష్టాలు అయితే
ఇలాంటి కలకట్లు వేసి మాకు రోడ్డు సదుపాయం చేస్తే మేము కూడా ఒకప్పుడు మనుషులమే కదా, మాకు కూడా ఓటు అడుగుతారు కదా. మరి ఈ రహదారి బాగు చేస్తే కదా మాకు ఒకప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటు వేయడానికి అవకాశం వస్తుంది. మేము కూడా ప్రభుత్వం నమ్ముతాము, మేము కూడా ఆనందపడతాము, మా కుటుంబాలకు పోషించుకుంటాము.
దాని పేరు పైనతలే తామర్ల
తామల పేడరాజ్
అదే ఇక్కడ పినకోట పిహెచ్సికి తీసుకెళ్తున్నారు.
పినకోట ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాం.
బాబు బాబు.
Please subscribe Dot News.